హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, ల్యాండ్ ఓపెన్ ల్యాండ్ అండి. ఇది చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి ల్యాండ్ కూడా. ఇది లొకేషన్ వచ్చేసి దేవరపల్లి అగ్రహారం అండి, గుంటూరు నుండి నందివెలుగు వెళ్ళే రోడ్డు అండి. ఇది దుగ్గిరాల గ్రామ పంచాయతీ కిందకు వస్తుందండి. ఇది మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుందండి ల్యాండ్. పక్కన చూడొచ్చండి, బ్రిడ్జి కనిపిస్తుందండి పక్కన. ఇది మొత్తం వచ్చేసండి ఇరవై మూడు పాయింట్ ఐదు సెంట్ల ల్యాండ్ ఉందండి. ఈస్ట్ ఫేస్ అండి. బ్రిడ్జి చూడొచ్చు అక్కడ. చాలా మంచి ల్యాండ్ అండి ఇది. రోడ్ ఫేసింగ్ అండి ఇది. ఇది బ్యాంక్ ఆప్షన్లో మనకి చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. కేవలం యాభై తొమ్మిది లక్షలేనండి, ఇరవై మూడు పాయింట్ ఐదు సెంట్లు అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చండి, లేదా కాల్ చేయొచ్చండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.